20-30 సంవత్సరాల నుంచి ఉన్న ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా సరే అండి, ఇది చిటికెడు తగిలిందంటే చాలు బై బై అంటూ పారిపోతుంది. 100% ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. ఓన్లీ పిగ్మెంటేషన్ ఒకటనే కాదండి, ఫేస్ పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లం అయినా, పింపుల్స్ కానీ నల్ల మచ్చలు కానీ ఎటువంటివైనా సరే ఈజీగా క్లియర్ అయిపోతాయి అనమాట. వీటి కోసం ఫస్ట్ ఇలా కొన్ని చింతగింజల్ని తీసుకోండి. చింతగింజలు అనేవి చాలా వరకు మీ అందరికీ తెలిసినవే అనమాట. మనం తినేసిన తర్వాత ఇక వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. కానీ ఇవి మన అందానికి ఆరోగ్యానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. చూసారు కదండి, తీసుకునే చింతగింజల్ని ఒక పెనం పైన పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇలా వచ్చిన పౌడర్ని ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు. మరొక బౌల్ని తీసుకొని ఈ పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులోనే కొంచెం శనగపిండి, పెరుగు, విటమిన్ ఈ క్యాప్సూల్, అలానే కొంచెం రోజ్ వాటర్ని వేసుకోండి. ఇవేమీ లేవు అనుకుంటే కొంచెం వాటర్ని కానీ లేదంటే మిల్క్ పాలను కానీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ప్యాక్ లాగా అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇక ఇప్పుడు ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా ఫేస్ పైన ఎక్కడైతే మనకి యాక్ని మచ్చలు, నల్ల మచ్చలు లాంటివి ఉంటాయో, పింపుల్స్ కానీ ఇలాంటి ప్లేస్లో ఇలా ప్యాక్ లాగా అయితే వేసేసుకోవడమే. ఇది డ్రై అవ్వడానికి 10 to 15 minutes వరకు టైం పడుతుంది. డ్రై అయిపోయిన తర్వాత వాటర్ పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు డైలీ వేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే 2-3 డేస్కి ఒకసారి వేసుకున్నా పర్వాలేదు. రిజల్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో నచ్చిందా లైక్ చేసేయండి. Thank you for watching. Bye.